సార్, మరొకవైపు కష్టజీవులను కాటేస్తున్న కల్తీ కల్లు, మరోవైపు పబ్బులు, రెస్టారెంట్లో డ్రగ్స్ సరఫరాలు.
వీళ్ళేమో కష్టజీవులు, వాళ్ళేమో కలిగిన వాళ్ళు, కుబేర్లు, high class high class mass అన్నట్టుగా.
అవును.
ఈరోజు కూకట్పల్లి దగ్గర కళ్ళు కాంపౌండ్లో తా ఈ కల్తీ కళ్ళు తాగి దాదాపు ముగ్గురు ప్రాణాల మీదకి వచ్చి ప్రాణాలు పోయాయని చెప్తున్నారు.
అవును.
పంతొమ్మిది మంది, అంటే దాదాపు ఇంకా ఎంతమందో తెలియదు అధికారికంగా, ఒక ఇరవై మంది దాకా అస్వస్థతకు గురయ్యారు. వాళ్ళ ఆరోగ్యాలు కూడా ఏం బాగాలేవు, కొంతమంది పరిస్థితి విషమంగా ఉందని కూడా చెప్తున్నారు. కళ్ళు తాగటం అనేది కొంచెం ఎక్కువగా అలవాటు వీళ్ళలో, మహిళలు మహిళ కూడా ఉన్నారు ఒకరు. కాబట్టి అలాంటప్పుడు జాగ్రత్త తీసుకొని కళ్ళును ఆరోగ్యకరంగా చేసే బదులు కల్తీ పదార్థాలు, రసాయనాలు అన్నీ కలిపి విచ్చలవిడిగా ఇవ్వటము, అసలు చాలా రోజులుగా ఇదో దందా నడుస్తుంది. వీటి కోసం కొన్ని మాఫియాలు ఇట్లాంటివి కూడా తయారైన పరిస్థితి ఇది చాలా విషాదకరమైంది. వెంటనే ఇప్పటికే మంత్రి కూడా వచ్చినట్టున్నారు, కానీ ఖచ్చితమైన చర్యలు తీసుకొని మిగిలిన కళ్ళు కాంపౌండ్లు కూడా ఇది ఇక్కడే పరిమితమా, ఇంకో చోట జరిగిందా, అసలు ఎక్కడ ఈ తయారీ ఎక్కడ జరుగుతుంది, దీని కింగ్ పిన్స్ సూత్రధారులు ఎవరు అన్నది కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. ఎవరు బాధ్యులైనా వాళ్ళని శిక్షించడం, ఈ మరణించిన వాళ్ళని ఆదుకోవడానికి ఆ కుటుంబాలకు సహాయం చేయడం ఒకటి జరగాలి. ఇంకా రెండోది డ్రగ్స్. అంటే డ్రగ్స్ గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా అనేకసార్లు చెప్తున్నా, చిత్ర పరిశ్రమ ప్రముఖులు కూడా అంబాసిడర్లుగా వచ్చి హెచ్చరికలు చేస్తున్నా అవి ఆగడం లేదు. హఠాత్తుగా ఏ పార్టీ బర్త్డే పార్టీ అనో లేకపోతే ఇంకొక పబ్బులోనో క్లబ్బులోనో జరిగిందనో సమాచారం వస్తుంది. ఈరోజు రెండు పబ్బుల్లో అలాంటివి బయటపడ్డాయి. అక్కడ వచ్చిన సమాచారం చూస్తే చాలా షాకింగ్గా ఉంది. వాళ్ళు చాలా ఇష్టానుసారంగా డాక్టర్లకు లేకపోతే ఇంకొకరికి కొన్ని పేర్లు కూడా బయటకు వస్తున్న పరిస్థితి. సో ఇవన్నీ ప్రైవసీకి సంబంధించినవి. కానీ ఇదైతే కొంచెం నిన్న మనం మాట్లాడాం కదా విశాఖపట్నంలో కూడా, విశాఖలో డ్రగ్స్ దందా, ఇది గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే నడిచింది.
అవును.
అక్కడ ఇక్కడ వేరే ప్రభుత్వాలు ఉన్నాయి అప్పుడు. సో అక్కడి నుంచి ఇక్కడికి వస్తుందా, ఇక్కడి నుంచి అక్కడికి వస్తుందా తెలియదు. కానీ తెలుగు రాష్ట్రాలను డ్రగ్స్ మహమ్మారి, కల్తీ మత్తు పదార్థాల దా ఇది మటుకు ఒక మాఫియా మటుకు వెన్నాడుతుంది అనేది చాలా స్పష్టమవుతుంది. ఇప్పుడు రాజకీయంగా ఇప్పుడు కూటమి నాయకులే దీన్ని వెనుకున్నారని అక్కడ వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. రేవంత్ రెడ్డి మాటలు చెప్తున్నాడు కానీ ఏమీ చేయడం లేదని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
బీఆర్ఎస్.
అసలు మీరున్నప్పుడే ఇవన్నీ జరిగాయని వీళ్ళు అంటున్నారు. పార్టీలతో ప్రమేయం లేకుండా సినిమా పరిశ్రమనే కారణం అని కొంతమంది, మాకేం తెలుసండి మేము సాఫ్ట్ టార్గెట్స్ తప్ప అని వాళ్ళు అధికారికంగా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఇది ఇలాగే కొనసాగుతుంటే వీళ్ళందరి సంగతి అలా ఉంచి విద్యా సంస్థలు, పాఠశాలలు కూడా దీనికి గురైపోతున్నాయి అని ఇప్పటికే వాళ్ళు అధికారికంగా ఫిర్యాదులు చేసిన పరిస్థితి మనకు. నిన్నైతే ఒకడు varma వాడు ఓ విపరీతమైన భక్తి ప్రపత్తులతో వెలిగిపోతున్నాడంట. సందేహం వచ్చి డ్రగ్స్ వాళ్ళు వెళ్ళి పరిశీలిస్తే వాడు డైరెక్ట్గా దేవుడి ఫోటో వెనకనే డ్రగ్స్ పెట్టుకొని వాడు అమ్ముతున్నాడు. సరే, దేవుడు ఏం చేస్తాడు, భక్తులు ఏం చేస్తారు, కానీ వాడు ఎంచుకున్న మార్గం అదే. అంటే ఎన్ని రకాల శక్తులు ఎన్ని రకాలైనటువంటి పనులు చేస్తున్నారో తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఆ ఆరాధన ఆధ్యాత్మికత ముసుగులో కొందరు, ఆకర్షణ ఆధారంగా కొంతమంది, ఆధిపత్యాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది అడ్డగోలుగా వ్యవహరించడం వల్లే ఇది పెరిగిపోతుంది. తప్పకుండా మరొకసారి కోరలు బిగించాలి. ఆ డ్రగ్స్ కంట్రోల్ అథారిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవి హెచ్చరికలుగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ కళ్ళులో కూడా ఏమేం కలుపుతున్నారు అన్నది కూడా తెలియని పరిస్థితి కదా.
అవును.